నమస్తే అమ్మా ఇదిగోనే మేడం చెప్తే కదా శైల అని చెప్పేసి వెయిట్ రిడక్షన్ కోసం అదే పనిగా ట్రైనింగ్ తీసుకుందా అమ్మా ఆమెను అడిగి ఏమ్మా ఏం లేదు చెప్తే కదా మీకు మావిడ పాపం బరువు తగ్గాలంటే కొద్దిగా ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పండి అమ్మా అట్లా అడుగు అడుగు నీకు ఏమేమి ఉన్నా అవన్నీ అడుగు మేడం నేను చాలా సన్నగా కావాలి మేడం ఈ మీరేం చెప్పినా నేను చేస్తాను మేడం ఇదిగో నేను సన్నగా అవ్వాలనేసి చాలా ప్రయత్నాలు చేస్తున్నావు నేను సన్నగా అయితే కనుక మళ్ళీ కొత్త చీరలు కొత్త డ్రెస్సులు కొనియాల ఇవన్నీ ఇంకా లూజ్ లూజ్ అయిపోతాయి నాకు అంతేనా ఇంకేము సన్నగే బట్టలు బట్టలు హలో గాజులు దండలు వడ్డాణం కూడా కొనిస్తాను అన్నావు సన్నగైతే గుర్తుంచుకో వడ్డాణం కూడా కొనిస్తానన్నావు సన్నగైతే గుర్తుంచుకో అది కూడా కొనియాల నాకు వడ్డాణం బాగుందండి మీ వరుస ఓకే మీరు ఎందుకు వెయిట్ తగ్గాలనుకుంటున్నారండి మీరు ఎంత వెయిట్ తగ్గాలనుకుంటున్నారండి ఏం లేదమ్మా ఒక నలభై నలభై కేజీలు తగ్గితే సరిపోతారు కదా నలభై కేజీలు అదేం లేదు ఇరవై ఇరవై ఐదు చాలండి అంతే అంటవా సరేలేండి ఇరవై కేజీలు మీరు డైలీ ఫుడ్ ఏం తింటుంటారండి బా ఈయన ఎక్కడ తినేస్తారు మేడం అది తినద్దు ఇది తినద్దు అది చేయొద్దు ఇది చేయొద్దు అబ్బాబా ఏం తిననివ్వరు మేడం నేనే బరువు తగ్గాలని చెప్పి డైట్ రిస్ట్రిక్షన్ లో పెట్టినా మేడం మీరు ఇప్పుడు బరువు తగ్గాలనుకుంటున్నారు కదా మీరు ప్రోటీన్స్ కానీ కార్బోహైడ్రేట్లు ఫ్యాట్స్ ఇవన్నీ బాగా బ్యాలెన్స్డ్గా తినడానికి మీకు ఓకేనా అండి తింటున్నారా ఏమన్నా మేడం మీరు ఇవన్నీ కట్ చేస్తానంటున్నారు మరి మీరు ఇంకా ఏమన్నా ఏమన్నా తింటున్నారేమో చూడండి ఉదయం పూట్లో బ్రేక్ఫాస్ట్కు పూరీలు కానీ వడలు కానీ బజ్జీలు కానీ పురుగులు తింటుంటారు తర్వాత పానీపూరీలు గోబీలు మసాలా పూరీలు అంట చికెన్ కబాబులు మటన్ కబాబులు అంట ఫిష్ కబాబులు ఇవన్నీ నూనెలో వేసి బాగా వేయించి కలర్ వేసి పెట్టింటారు చూడండి చూడండి అట్లాంటివన్నీ కూడా ఏమైనా ఇష్టపడుతుంటారండి మీరు అవన్నీ చెప్పు చిచ్చి అవన్నీ నేను తినని తినను అసలు అవన్నీ ముట్టుకోని కూడా ముట్టుకోదు మరి ఎందుకు మేడం ఏమి తినకుండానే లావ్ అయినారా ఎందుకు లావ్ అయినారండి మీరు నేను ఇవన్నీ ఏం తినను మేడం ఏం తిందో ఒకటే తినేది పిజ్జా ఆర్డర్ చేసుకుంటాను పొద్దున ఒక పిజ్జా పొద్దున ఒకటి మధ్యాహ్నం ఒకటి రాత్రి ఒకటి ఇది ఒక్కటే తింటాము మధ్యాహ్నం పన్నీర్ పిజ్జా కదా మధ్యాహ్నం పూట తినేది సాయంత్రం వెజ్ పిజ్జా ఈ మూడు తింటాది అప్పుడప్పుడు ఆలు ఉంటుంది చూడు ఆలు ఫింగర్ చిప్స్ ఇట్లాంటివన్నీ ఆర్డర్ చేసుకొని అవి మాత్రమే తింటది మిగతా అట్లా పిజ్జాలు తింటాండరా పొద్దున మధ్యాహ్నం రాత్రి భోజనాలు తిన్నట్లు అవే తింటాండరా మూడు పూట్ల ఇంకా అందుకే మేడం లావ్ అయితే అన్నది నేను ఎందుకు అబ్బాయి ఇన్ని తినకుండా ఎందుకు లావ్ అవుతానరా అనుకున్న ఇవన్నీ తినే లావ్ అవుతున్నారా మీరు ఏం మేడం తినకూడదా పాపం పిజ్జాలు కూడా లావు కూడా తినదు క్రస్ట్ పిజ్జా అనే వస్తుంది చూడు పల్చగా ఉంటుంది దాంట్లో ఓన్లీ చీజ్ వేసింటారు కొద్దిగా మందంగా చీజ్ కూడా పాపం బాగా మెత్తగా ఉంటుందని చెప్పి చీజ్ కొద్ది రెండు మూడు రెండు మూడు సార్లు వేయించుకుంటాం చీజ్ బరస్ట్ ఏదంటారు కదా అది వేసుకుని తింటారు అంతే మిగతా కానీ తిందమ్మా అది మేడం మీరు ఏమన్నా అనుకోండి పిజ్జా మాత్రం తినద్దు అన్నదండి నేను అది లేకుండా బతకలేదు మేడం నాకు ఈ యుఎస్ఏ పోయినప్పుడు అలవాటైపోయింది బాగా కమ్మగా ఉంటుంది మేడం అది మాత్రం వద్దనకండి ఇంకా ఏదన్నా చెప్పండి చేస్తాను సార్ నమస్కారం సార్ అసలు పిజ్జాలే మానుకోమని చేద్దామని వస్తే పిజ్జాలే తినమంటారు అది హై క్యాలరీ డైట్ సార్ అదే తింటే ఇంకా నేను లావు తగ్గించాలంటే నా వల్ల కాదు సార్ నేను పోయేస్తాను మీరు ఏమైనా చేసుకోండి మేడం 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 ఏం డైటేషన్ లేపించుకొని అండి అదే కదా పిజ్జా తినద్దంటే ఎట్లా పాపం నువ్వు బంగారు అది ఒకటి పిజ్జాలు బాధ తినేది నువ్వు అది కూడా వద్ద ఒక సన్నగా పోపితే వద్దులే పోతే పూడలే మనం వేరే మనం చూసుకుందాం పిజ్జా దినిపిచ్చి మిగతా వాటిని చేసేవాళ్ళని పిలుచుకుంటాం సరే అండి వీళ్ళెక్కడ మనుషులు స్వామి ఎక్కడన్నా బరువు తగ్గాలంటే ఇక నేను చెప్పాలి ఇవి తినద్దండి ఇవి తినండి అని వాళ్ళు నాకు చెప్తున్నారు ఇవి తింటాను ఇవి తింటానని ఇంకా బరువు తగ్గినట్లే వీళ్ళు బరువు తగ్గేది లేదు చేసేది లేదు ఊరికి నాకు టైం అంతా వేస్ట్ చేస్తున్నారు పది మంది మంచి చేసుకున్నాం ఊరికి వెళ్ళిపోయి ఇక్కడ నుంచి నా పేరు శైల కుమార్ అండి నేను వెల్నెస్ కోచ్ు నేను హెల్త్ పరంగా ఏవైనా కానీ ఛాలెంజెస్ వెయిట్ వల్ల మెయిన్ ఇబ్బంది పడుతుంటారు కదా వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు వెయిట్ బ్యాలెన్స్ చేసుకోవాలనుకున్న వాళ్ళు వెయిట్ పెరగాలనుకున్న వాళ్ళు కూడా నా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి నా నెంబర్ వచ్చి ఎయిట్ డబల్ జీరో ఎయిట్ జీరో సిక్స్ డబల్ వన్ ఫోర్ సెవెన్ థ్యాంక్ యూ ఆల్